ఏపీకి నిధులు ఇవ్వక తప్పని పరిస్థితి మోడీకి ఏర్పడిందా? అమరావతి రాజధానికి మోడీ ఇప్పుడు కనీసం వంద కోట్లైనా కేటాయించక తప్పదా అంటే తప్పదని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో మోడీకి అత్యంత విశ్వసనీయ భాగస్వామ్య పార్టీ కేవలం tdp నే. ఇతర పార్టీలను తీసుకుంటే వారి గొంతెమ్మ కోరికలను తీర్చకపోతే ఏ క్షణమైనా తప్పుకునే అవకాశం ఉంది. కానీ బాబు అలా చెయ్యరు. గతంలో ఇలా చేసే చేతులు కాల్చుకున్నారు. సో చంద్రబాబు చాలా వ్యూహాత్మకంగా ఇప్పుడు అడుగులు వేస్తున్నారు. అలాగని రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఆయన రాజీ పడే అవకాశం లేదు. బీహార్ విషయాన్ని తీసుకుంటే అక్కడి సీఎం నితీష్ కుమార్ ఇప్పటికే మోడీకి సెగ పెడుతున్నారు. ప్రత్యేక హోదా తుట్టే కదిపేశారు. దీనిపై వచ్చే బడ్జెట్ సమావేశాల్లో కేంద్రాన్ని ప్రశ్నించాలని కూడా నితీష్ నిర్ణయానికి వచ్చారు. అంటే భాగస్వామ్య పార్టీ మోడీకి సెగ పెంచుతోంది. ఇలా చూసుకుంటే చంద్రబాబు నుంచి ఈ తరహా డిమాండ్ లేదు. కేవలం రాష్ట్రానికి పరిమితమైన అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిధులను మాత్రమే ఆయన కోరే అవకాశం ఉంది. వీటికి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని ఆయన గట్టిగా కోరుకున్నారు. ఇది పొత్తు ధర్మం కూడా. ఎందుకంటే విభజన చట్టం ప్రకారం చూసుకున్న ఈ రెండు ప్రాజెక్టులను కూడా కేంద్రమే చేయాల్సి ఉంది. సో మోడీకి ఏపీకి నిధులను కేటాయించక తప్పని పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు కోసమైనా, ఎన్డీఏ కూటమి సర్కారు కోసమైనా మోడీ ఈ విషయంలో ముందు చూపు ప్రదర్శించాల్సిన అవసరం ఉందని అంటున్నారు పరిశీలకులు. ఎన్నికల హామీల్లో లేకపోయినా కీలకమైన ప్రాజెక్టుల విషయంలో మోడీ ముందుకు సాగే విధానాన్ని ఏపీ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ నేపథ్యమే వచ్చే ఎన్నికల నాటికి బీజేపీకి ఏపీలో పునాదులు పడేలా చేస్తోంది. సో ఎలా చూసుకున్నా మోడీకి ఇప్పుడు ఏపీని వదులుకునే పరిస్థితి లేదు. మరి ఏం చేస్తారో చూడాలి.